మంత్రులు ముఖ్యమంత్రి అందరు కలిసి ఢిల్లీకి పోయారు. దాని సారాంశం ఏంది, ఎందుకు పోయారు, రేవంత్ రెడ్డి హిడెన్ ఎజెండా ఏంది అనేది ఒకసారి చూసుకుందాం. అయితే అంతకంటే ముందు పరమానందయ్య శిష్యుల కథ మీకు ఒకటి తెలిసి ఉండాలి. గురువుగారు వచ్చేసి సూది తీసుకురాపోరా అంటే అందరు కలిసి అరే మనం సూది అందరిని పట్టుకో అందరం పట్టుకొని పోవాలి సమానంగా అని చెప్పి ఓ దూలానికి సూది గుచ్చి ఆ దూలాన్ని ఎత్తుకొని వస్తారు. ఇక్కడ పరమానందయ్య శిష్యుల కథలో పరమానందయ్య గారు తెలివి కలవాడు, శిష్యులు జర మందబుద్ధి గలవాళ్ళు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పరమానందయ్య స్థానంలో ఉన్నప్పటికి కూడా ఇతను మందబుద్ధి గలవాడు, శిష్యులంతా మేలు రకం వాళ్ళంతా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ తీసుకొని ఢిల్లీకి పోయిండు. అక్కడ ఎందుకంటే ఈ ఫలితంతో తన క్రెడిబిలిటీ పెంచుకోవాలి కదా. ఈయన ఫలితంతో రాలే లోటపీస్, ఈయనతోటి ఏం కాలేదు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పాత్ర శూన్యం. కేవలం పవర్ ఎంజాయ్ చేసుకుంటూ ఒక ఆరేడు శాఖలకు సంబంధించినటువంటి ఆర్థిక దోపిడీకి పాల్పడతా ఉన్నాడు, అంతవరకు మాత్రమే ఆయన. అయితే పార్లమెంట్ కాడికి పోయి ఒక్కనే పోయి నేనే చేసినా అని చెప్పి రాహుల్ గాంధీని కలిసే సమయంలో సబ్కో లేకేవాలంటే అప్పుడు అందరిని తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, తీసుకొని పోయి అయిపోయింది. ఇక్కడ ఇదే రేవంత్ రెడ్డి గారికి కితాబ్ ఇచ్చినట్టుగా అందరు మంత్రులకు కితాబ్ ఇచ్చినారు. ఆడ రేవంత్ రెడ్డికి స్పెషల్గా ఇచ్చినట్టుగా ఆంధ్రజ్యోతి కానీ వెలుగు కానీ ఇంకా రకరకాల పత్రికలు రాసుకొని వచ్చినాయి.
అందరితో పది పది నిమిషాలు మాట్లాడారు సపరేట్.
అందరితోటి పది పది నిమిషాలు మాట్లాడిందట ఎవరు, రాహుల్ గాంధీ గారు. పది పది నిమిషాలు మాట్లాడకపోవచ్చు, అంత టైం కూడా లేకపోవచ్చు, తక్కువ ఉండొచ్చు.
అదే కొంచెం
కానీ ఇక ఈ ఈ ఈ అంశాన్ని, ఈ మున్సిపల్ ఎన్నికల్లో విజయాన్ని రేవంత్ రెడ్డి ఖాతాలో రేవంత్ రెడ్డి ఖాతాలో వేసుకొని ఇది నా వల్లనే వచ్చింది, నేను గుంపు మేస్త్రిని, నా మేస్త్రి వల్లనే, నా మేస్త్రి పనితనం వల్లనే వచ్చింది అనేటువంటిది ఇక్కడ చెప్పుకోవడానికి. మరి ఎంపీ ఎన్నికలలో ఇది ఎందుకు చేయలేదు? ఎంపీ ఎన్నికలలో ఎనిమిది సీట్లు వీకింది కదా కాంగ్రెస్ పార్టీ, ఎనిమిది తొమ్మిది పోయినాయి.
సిట్టింగ్ స్థానం కూడా పోయింది,
అప్పుడు నీ సిట్టింగ్ సీటు పోయినప్పుడు ఎందుకు పోయి మేస్త్రి పనితనం ఎందుకు చూపెట్టుకోలే? ఆ తర్వాత కొడంగల్ ఏది మహబూబ్ నగర్ సీటు పోయినప్పుడు అప్పుడు ఒట్టిదే ఐరన్ ఇడిచిపెట్టి మొన్నటికి మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమరు రెక్కలు కట్టుకొని తిరిగినా కూడా అటర్ ఫ్లాప్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ.
అన్నిటికీ పోయినాయి.
ఆ రోజు పోయి నీ నీ పర్ఫార్మెన్స్ చెప్పుకోలే. కానీ ఇలా మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళ స్థానాలు పదిలపరచుకోవాలి, వాళ్ళ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, నాయకుడు బలంగా ఉందని వాళ్ళు కష్టపడితే వాళ్ళ కష్టాన్ని అంతా తీసుకొని పోయి ఇది నాది అని చెప్పి రాహుల్ గాంధీ కూడా కూర్చున్నాడు. ఇట్లుంటాయి అన్నట్టు చిన్న చిల్లర చీటింగ్ కార్యక్రమాలు ఉంటాయి అన్నట్టు రేవంత్ రెడ్డి గారి దగ్గర. అయితే సో ఇది ఇది వాళ్ళకు సంబంధించినటువంటి వార్త. అక్కడ పోయి ఇంకేమేం చర్చలు సార్, మనం బీసీలను అరవై ఒక్క శాతం మందిని ఇట్లా చేసినాం, ఇంతమందికి టికెట్లు ఇచ్చినాం, బీసీల ప్రజాప్రతినిధులను తయారు చేసినాం కాబట్టి బీసీలకు రిజర్వేషన్ ఎక్కువ ఏం కాదు సార్, మనం సామాజిక న్యాయం చేసినాం అనగానే మరి అక్కడ ఉన్నటువంటి బీసీ మంత్రులన్నా మీరు ఏ ఇటు చీట్ చేస్తున్నారని గుర్తించాలి కదా. రేవంత్ రెడ్డి బతికే చీటింగ్ బతుకు, ఆ చీటర్ బతుకు ఈ బీసీలకు అన్యాయం చేసేటువంటి వ్యాఖ్యలు అధిష్టానం దగ్గర చేసినప్పుడు బీసీ మంత్రులు అట్లెట్లనయ్యా బడ్జెట్ కాడ మోసం చేసినావు కదా, బీసీ సప్లాన్ కాడ మోసం చేసినావు, బీసీలకు నలభై రెండు శాతం కాంట్రాక్టుల కాడ మోసం చేసినావు, బీసీ డెడికేట్ కమిషన్ రిపోర్ట్ బయట పెట్టలే, కులగణనలో ఆగమాగం చేసినావు కదా అని చెప్పి వీళ్ళు మాట్లాడాలి. కానీ వీళ్ళు మాట్లాడే పరిస్థితిలో లేరు. సో వీళ్ళు మాట్లాడే టైం వస్తుంది, ఖచ్చితంగా మాట్లాడతారు. ఇక రేవంత్ రెడ్డి గారి ఎపిసోడ్ అది.